నేతలు మారుతున్నా ఈ రోడ్డు మారడం లేదు. సాక్షాత్తు నల్గొండ జిల్లా మంత్రి, రోడ్ల భవనాల శాఖ మంత్రిగా పనిచేస్తున్న కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి మాట ఇచ్చిన రోడ్డు పరిస్థితి మారడం లేదు. అంటే మంత్రి మాటకు లెక్క లేదా? ఇచ్చిన మాట మర్చిపోయాడా? రాజకీయ నాయకుల మాటలకు విలువ లేదన్నమాట. తుంగతుర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఊరు బాగుపడింది, కానీ ఈ ఊరు బాగుపడలేదని ప్రజలు ఆవేదన చెందుతున్నారు. తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సమేలు గెలవగానే తన ఊరికి రోడ్డు వేయించుకున్నాడు. కానీ ఇప్పుడు రోడ్ల భవనాల శాఖ మంత్రిగా పనిచేస్తున్న కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి ఇటుకలపాడు గ్రామంలో శివుని గుడి ప్రారంభోత్సవం చేసి శివుని సాక్షిగా చెప్పిన మాట ఏమైపోయింది? అధికారం రాగానే మర్చిపోయారా? తర్వాత చూద్దాంలే చేద్దాంలే అనే ఆలోచన ఏమైనా? తరాలు మారుతున్నా, నాయకులు మారుతున్నా, ప్రభుత్వాలు మారుతున్నా రహదారికి బ్రతుకు చిత్రం మారటం లేదు. ఇటుకలపాడు గ్రామంలో అందరూ నేతలే. నెరిసిన జుట్టు, రాజకీయ అనుభవం అపారమైంది. అందుకే ఈ రోడ్డుకు ఈ దాపరికం ఇలా శనిలా వెంటపడుతుంది. ఇప్పటికైనా ఎమ్మెల్యే మందుల సామేలు రోడ్డుకు సరైన సమయం కేటాయించి రహదారి సరి చేయకుంటే రాబోయే రోజుల్లో చావు తప్పి కన్నులు లొట్టుపోయినట్టు ఆరోపణలు, శాపనార్థాలు ఎన్నో మూట పెట్టుకోవడం తప్పదు. మనోడని మంచం ఎక్కిస్తే ఉచ్చపోసినట్టు అయిపోయినంత పని అయిందని ఇటుకలపాడు ప్రజలు శాపనార్థాలు పెడుతున్నారు.
ఫ్రెండ్స్, ఇది ఇటుకలపాడు రోడ్డు పరిస్థితి. నేతలు మారుతున్న తుంగతుర్తి నియోజకవర్గంలో ఈ రోడ్డు పరిస్థితి మారడం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా రోడ్డు బాగుపడుతుందని గౌరవ మంత్రివర్యులు, రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి సారు, అలాగే ఎమ్మెల్యే సారు మందుల సామేలన్న కూడా రోడ్డు బాగు చేస్తా అన్నారు. ఇంతవరకు దిక్కులేదు. మళ్ళీ ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్న నేపథ్యంలో ఇప్పటికైనా ఈ రోడ్డు బాగుపడుతుందా అనేది గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ప్రజా ప్రతినిధులు ముఖ్యంగా ఆలోచింపజేసేలాగున ఉండాలని కోరుకుంటున్నా. మీ సీనియర్ జర్నలిస్ట్ కడారి శ్రీనివాస్.